ఏమిటి అంటే ఆ పొరపాటు జరిగితే మళ్ళీ చంద్రముఖిని మనమే నేను లేపుతాము అన్నది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నా మళ్ళీ వదల బొమ్మాలి వదలూ పశుపతి మళ్ళీ నిద్రలేసి వస్తాడు వచ్చి రాబోయే ఐదు సంవత్సరాలు మీ ప్రతి ఇంటి తలుపు తట్టి మీ రక్తం తాకెందుకు చూస్తాడు అన్నది ప్రతి ఒక్కరూ జ్ఞాపకం చేసుకోమని కోరుతా ఉన్నా ఈరోజు ఈరోజు ఎన్నికల కురుక్షేత్రంలో చంద్రబాబు నాయుడు గారు తన బాణాన్ని నేరుగా పేద సామాజిక వర్గాల మీద నా అవాతాతల మీద వారి పెన్షన్ల మీద గురి పెట్టాడు మన కళ్ళ ఎదుటే కనిపిస్తా ఉంది ఆ చంద్రబాబు ఆయన బృందం వారిద్దరినీ కూడా నేరే అడుగుతా ఉన్నా నేరుగా అడుగుతా ఉన్నా ఇవాళ పెన్షన్ల విషయంలో జరుగుతూ ఉన్న రాజకీయాలు మీరు చూస్తా ఉన్నారు పెన్షన్ల విషయంలో చేస్తా ఉన్న అన్యాయాన్ని మీరు చూస్తా ఉన్నారు ఇదే చంద్రబాబు బృందాన్ని నేరుగా అడుగుతా ఉన్నా అయ్యా చంద్రబాబు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల వరకు ఎన్నికలకు రెండు నెలల ముందు వరకు మీ హయాంలో తాతలకు నువ్వు ఇచ్చిన పెన్షన్ ఎంత అని అడుగుతా ఉన్నాను ఇదే సభలో ఇదే సమక్షంలో ఇన్ని వేల మంది ముందర ఎన్నికలకు రెండు నెలల ముందు వరకు చంద్రబాబు హయాంలో ఇచ్చిన పెన్షన్ కేవలం వెయ్యి రూపాయలు కాదా అని అడుగుతా ఉన్నాను మీ అందరి సమక్షంలో ఆ పెన్షన్ ఇప్పుడు మూడు వేల రూపాయలు చేసింది ఎవరు వారు అడుగుతా ఉన్నాను మీ అందరి సమక్షంలో ఆ పెన్షన్ ఆ అవమాతాతల పెన్షన్ ఇంటికి పంపుతా ఉన్నది ఎవరు అని అడుగుతా ఉన్నాను మీ అందరి సమక్షంలో ఓ తాత ఓ అన్న ఓ అక్క చంద్రబాబు ఇచ్చిన సామాజిక పెన్షన్లు ఎన్నో తెలుసా ఆయన హయాంలో ఎన్నికలకు ఆరు నెలల ముందు వరకు ఆయన ఇచ్చింది కేవలం ముప్పై తొమ్మిది లక్షలు అది కూడా జన్మభూమి కమిటీలకు లంచాలించుకుంటూ వారి లోనైతూ కేవలం అరకొరగా ముప్పై తొమ్మిది లక్షల మందికి ఇస్తే ఈరోజు అడుగుతా ఉన్నాను మీ అందరి సమక్షంలో అడుగుతా ఉన్నాను మీ బిడ్డ హయాంలో మీ జగన్ హయాంలో ఈ యాభై ఎనిమిది నెలలుగా మీ బిడ్డ ఎంతమందికి పెన్షన్ ఇస్తా ఉన్నాడో తెలుసా అక్షరాల అరవై ఆరు లక్షల మందికి మీ బిడ్డ పెన్షన్ ఇస్తా ఉన్నాడు ఎక్కడా లంచాలు లేకుండా ఎక్కడ వివక్ష లేకుండా ఎవరి చుట్టూ తిరగాల్సిన పని లేకుండా అది కూడా ఆ పెన్షన్ నేరుగా మీ ఇంటికే వచ్చేట్టుగా అది కూడా ఎవరి చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండా అడుగుతా ఉన్నాను ఈ యాభై ఏడు నెలలుగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది ఈ పెన్షన్ నేరుగా నా అవ్వ తాతలకు మీ బిడ్డ పంపుతా ఉన్నాడు మూడు వేల రూపాయలు చేసి వాళ్ళ ఇంటికి చంద్రబాబు నాయుడు గారు పాపిస్టి కళ్ళు ఆ అవ్వ తాతల మీద పడనంత వరకు ఎప్పుడైతే చంద్రబాబు పాపిస్టి కళ్ళు ఆ తాతల మీద పడ్డాయో అప్పటి నుంచి ఆ అవ్వ తాతలకు నేరుగా అప్పటిదాకా ఇంటికి ఇంటికే అందుతా ఉన్న పెన్షన్ సూర్యోదయానికన్నా ముందే ఒకటో తారీఖు వచ్చేసరికి నేరుగా అవ్వతాతల ఇంటికే ఆ మనవళ్ళు ఆ మనవరాల రూపంలో వాలంటీర్లు వచ్చి చిక్కడి చిరునవ్వుతో గుడ్ మార్నింగ్ చెబుతూ మనవల్లగా మనవరాల్లగా ఆ అవ్వతాతలకు మంచి చేసే కాలం ఈ చంద్రబాబు నాయుడు గారు పాపిష్టి కళ్ళు పడేంత వరకు బాగా కొనసాగింది ఎప్పుడైతే చంద్రబాబు కళ్ళు పడ్డాయో ఆ పాపిస్తి కళ్ళు పడ్డాయో అప్పుడే చంద్రబాబు ఏం చేశాడు తన మనిషి అయిన నిమ్మగడ్డ రమేష్ చేత వాలంటీర్లు ఇంటికి పోకూడదట వాలంటీర్లు పెన్షన్ ఇవ్వకూడదట అని చెప్పి కేంద్ర ఎన్నికల కమిషన్కు తానే దగ్గర ఉండి సిఫార్సు చేయించి వాళ్ళతో ఉత్తర్వులు ఇప్పించాడు నా అవ్వ తాతలకు ఇంటికే పెన్షన్ వాలంటీర్లు ఇవ్వకూడదట అని అంతరితో ఆగిపోలేదు ఈ చంద్రబాబు పాపిస్త చేస్తరు ఈ చంద్రబాబు పాపిస్తూ చేస్తారు అంతరితో కూడా ఆగిపోకుండా ఇంకా కరుపు పంట చల్లారకుండా ఈ పెద్ద మనిషి ఏం చేశాడు అవ్వా తాతలు బ్యాంకుల చుట్టూ తిరిగేట్టుగా వాళ్ళకు బ్యాంకుల్లో జమ చేయమని చెప్పి చెప్పాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల కమిషన్ అక్కడి నుంచి ఈ ఆదేశాలు ఇచ్చింది ఇచ్చిన మేరకు ఇవాళ హవ్వా తాతలందరూ కూడా బ్యాంకుల చుట్టూ తిరిగే కార్యక్రమం చేస్తా ఉన్నారు ఆ హవా చాతలు బ్యాంకుల చుట్టూ తిరుగుతూ ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఆ అవ్వా తాతలు ఇంతటి ఎండలో క్యూలో నిలబడి ఆ కార్యక్రమాలన్నీ చేస్తూ చంద్రబాబు నాయుడు గారిని తిట్టు తిట్టు తిట్టకుండా తిరుతా ఉంటే ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు ఏం చేస్తా ఉన్నాడు ఆయన చేసిన దౌర్భాగ్యము పని కూడా ఆయన కనీసం నేను ఈ దౌర్భాగ్యము పని చేశాను అని కూడా చెప్పుకునే ధైర్యం లేదు ఆ నెపాన్ని కూడా మీ బిడ్డ మీద వేస్తా ఉన్నాడు ఆ నెపాన్ని కూడా ఆ చంద్రబాబు ఆయన దుస్తుతే దుస్త ఆయన ఎల్లో మీడియా వీళ్ళందరూ కలిసి ఆ నెపాన్ని కూడా మీ బిడ్డ మీద వేస్తా ఉన్నారు ఆ ఈనాడు కథలు చూస్తే ఆ ఆంధ్రజ్యోతిలో చూ టీవీల్లో చూస్తే ఆ టీవీ ఫైల్లో చూస్తే అసలు వీళ్ళంతా మనుషులేనా అని చెప్పి అనిపించేంత దారుణమైన రాజకీయాలు చేస్తా ఉన్నారు ఈరోజు ఇక్కడ నేను ఇవాళ మీ అందరితో కూడా ఒకటే అడుగుతా ఉన్నా ఇవాళ మీ అందరితో కూడా నేను ఒకటే అడుగుతా ఉన్నా మీ అందరికీ కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా చంద్రబాబు పరిపాలన పద్నాలుగు సంవత్సరాలు మీరు చూశారు మీ బిడ్డ యాభై ఎనిమిది నెలల పరిపాలన కూడా మీరంతా చూశారు నేను అడుగుతా ఉన్నా ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో మీ బిడ్డ మీరు పరిపాలన మీరు చూశారు పెన్షన్లు నేరుగా మీ ఇంటికే వస్తా ఉన్న పరిస్థితులు చూశారు నేను ఇవాళ మీ అందరి సమక్షంలో ఇదే పెద్ద మంచి చంద్రబాబు నాయుడు గారు నిలదీస్తూ అడుగుతా ఉన్నా పద్నాలుగేళ్ళు చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేశాడు మూడు సార్లు ముఖ్యమంత్రిగా తాను చేశాను అని చెప్పుకుంటాడు నేను అడుగుతా ఉన్నా ఈ పద్నాలుగు సంవత్సరాల కాలంలో ఈ పద్నాలుగు సంవత్సరాల కాలంలో ఏ ఒక్క రోజైనా కూడా ఈ పెద్ద చంద్రబాబు నాయుడు అవ్వ తాతల మీద ప్రేమ చూపించడం కానీ అవ్వ తాతల కష్టాలు చూడడం కానీ ఆ అవ్వ తాతలకు తోడుగా నిలబడాలని ఏ ఒక్క రోజైనా కూడా అవ్వ తాతలకు ఇంటికే పెన్షన్ పంపించినాడా అని అడుగుతా ఉన్నాను మీ అందరి కరప్షన్